హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకే అయితే వస్తాయి. ఈరోజు పొద్దున్నే నేను టిఫిన్ అయితే చపాతి చేశానండి. అందులో నేను చెప్పాను కదా, నిన్న జర్నీ చేశాను అంటే ఊరికి వెళ్ళాను. ఊరికి వెళ్ళి ఎక్కడ వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి చాలా సచ్చుగా అసలు ఏం బాగాలేదన్నమాట. ఇంకా సర్లే, ఎంత బాగాలేకపోయినా పిల్లలకి ఏమో చపాతీ ఏదో ఒకటి టిఫిన్ చేయాలి కదా అని చెప్పేసి చపాతీ అయితే టిఫిన్ చేశానండి. చపాతీ టిఫిన్ చేసేసి దాంట్లోకి వచ్చేసి వంకాయల పుల్లగూర అయితే ఉన్నది. ఆ వంకాయ పుల్లగూర వేసాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నది, బాగున్నది, టేస్ట్ అయితే బాగా నచ్చింది. మా పిల్లలు లేచి మొహాలు కడుక్కొని వచ్చేసి తొందరగా తిన్నారు. తినిన తర్వాత
తర్వాత వచ్చేసి పిల్లలకి స్నానం చేపించి నేను కూడా స్నానం చేసేసాను. ఇంకా అడిగి పని అయిపోయింది. ఇంకా వచ్చేసి పిల్లలందరికీ జడలు వేస్తూ కూర్చున్నాను. ఇంకా మా పాప అయితే ఏం ఏం తలలో లేకపోయినా ఊరికే అలా బరుకుతుంది తల అంతా. ఇంకా సరేలే అని చెప్పేసి లహరి అమ్మకు జడలు వేస్తూ కూర్చున్నాను. తలకు తనకు వచ్చేసి కొన్ని హెయిర్ ఉన్న ఎంటికలు ఉన్నా కూడా చాలా చిక్కుగా ఉంటుంది. I'm sorry, అందరికీ ముందుగానే చెప్తున్నాను, నాకు కొద్దిగా ఇంగ్లీష్ నేర్చుకోవాలని అలా కొద్దిగా మాట్లాడాలని ఇష్టము, అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది, ఎవరు ఏం అనుకోవద్దండి. పిల్లలకి మనం జడలేసేప్పుడు ఏం చేయాలంటే ఒక్కసారి జుట్టు అంతా మన చేతుల్లోకి తీసుకొని గట్టిగా కాకోకుండా మరీ గట్టిగా కాకోకుండా కొద్దిగా అలా మ అంత గట్టిగా పట్టుకుంటే, అంటే అంత గట్టిగా కాకుండా అంత చిన్నగా కాకుండా అంత అట్లా లాగినట్టు పట్టుకుంటే పిల్లలకి హెయిర్ అనేది చాలా గ్రోత్గా తొందరగా పెరగనీకి ఛాన్స్ ఉంది అని నేను కూడా కొన్ని రీల్స్లలో చూశాను అనమాట. అందుకని నేను పిల్లలకు జడేసేప్పుడల్లా ఒకసారి అలా గట్టిగా పట్టుకొని వదిలేస్తూ ఉంటాను. అలా చేస్తే ఎంటికలు కొద్దిగా పెరగడం కానీ మంచిగా గ్రోత్ ఉంటుంది. ఎక్కడెక్కడ రక్తం అందుకు కొద్దిగా ప్రసరణ అవుతుందని చెప్పి చెప్పి రీల్ చూశాను. నేను అందుకు కొంచెం వాళ్ళు ఏడ్చుకోకుండా వాళ్ళు నవ్విస్తూనే కొద్దిగా అలా పట్టుకుంటాను. మీరు కూడా ఇలా ఎవరికైనా పిల్లలు ఉంటే మటుకు ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే వచ్చేసి ఇంకా నేను లహరమ్మకు జడ వేస్తున్నాను. ఇంకా వర్షిని కూడా ఉంది నా దగ్గరే, తనకు కూడా జడ వేయాలి. ముందు ఈ ఈమెకైపోతే తొందరగా మా ఆమెకైతే సిమ్ తొందరగా ఒకే జడ కట్టేస్తావు, కొప్పులాగా కట్టేస్తాయి వెనకాలైతే. అవును, ఈరోజు మీరు ఏం టిఫిన్ తిన్నారు అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. నేను ఇంకైతే వచ్చేసి ఇంకా ఇద్దరికి జడలు అయితే వేశాను. చూసారా, నేను పెద్దామని రెడీ చేస్తుంటే చిన్నామకైతే చాలా కోపం వస్తూ ఉంటుంది, కానీ ఏమనదు. ఒక్కోసారి మటుకు పెద్దమ్మ జడ వచ్చేసి లహరి జడ వచ్చేసి లాగుతూ ఉంటుంది. అంత గొడవ పడతారనమాట ఇద్దరైతే, అక్క చెల్లెలు చాలా అంటే చాలా గొడవ పడతారు అని చెప్పేసి ఇంకా ఆమెను ఎక్కిరించుకుంటూ ఉంటుంది. కానీ ఈరోజు ఎందుకో డీసెంట్గా ఉంది. మామూలుగా అయితే చాలా గొడవ పడతారండి. ఇద్దరికీ ఒకే డ్రెస్ వేయాలి. అవును, మా పిల్లల డ్రెస్సులు ఎలా ఉన్నాయనేది ఒక కామెంట్ అయితే చేయండి. ఏదైనా కూడా సేమ్ టు సేమ్ కుట్టిస్తే ఇద్దరికి బాగుంటాయి కదా అని నేను ఒక శారీ తీసుకుండేది ఇలా సేమ్ టు సేమ్ అయితే కుట్టించేసుకుంటాను, కుట్టుకుంటాను కూడా. ఇదైతే మా తమ్ముని భార్య కుట్టించింది నాకు.
ఇంత బాగున్నాయి కదా, నాకు నచ్చాయి. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ చూసారా, మా ఇంట్లో చిన్ని చరణ్ గాడు అయితే ఇట్లా చిన్ని చిన్ని పనులన్నీ చేస్తూ ఉంటాడు. నేను వాళ్ళిద్దరికి బొట్టు పెట్టేశాను కదా అని చెప్పేసి చరణ్ కూడా బొట్టు పెట్టుకోవాలని చాలా ట్రై చేస్తాను. ఇంక నేను కాటిక డబ్బు ఎందుకు పక్కకు ఎత్తిపెట్టేశాను. నేను ఏం లేదంటే దూది పుల్లలు ఉంటాయి కదా, దానితోనే కాటిక అద్ది చిన్న బొట్టు పెడతాను అనమాట చరణ్కి, చాలా బాగా వస్తుంది. ఇక్కడైతే సుప్రియ వచ్చేసి వాళ్ళిద్దరిని స్కూల్ దగ్గర ఇడ్చనీకి వెళ్తుంది. ఇక్కడనే దగ్గరనే మా ఇంటికి కొద్దిగా దగ్గర అనమాట అని చెప్పేసి వెళ్తూ ఉంది. ఇక్కడైతే వచ్చేసి నా చిన్నప్పటి మెమరీస్ అన్నీ చాలా ఉన్నాయన్నమాట. నేను ఎప్పుడైనా కూడా మా అన్న వాళ్ళ ఊరికి వెళ్తే, అంటే మా పెద్దమ్మ వాళ్ళ మా అమ్మ అక్క వాళ్ళ ఊరికి వెళ్తే అసలు పిల్లప్పుడు ఈ ఇంట్లో అయితే ఎంత బాగున్నదో తెలుసా. అక్కడైతే అన్ని కంప చెట్లు, పెద్ద పెద్ద మాండ్లు లాగా దానిలో మేము ఉయ్యాలలు వేసుకొని ఊగుతూ చాలా అంటే చాలా స్వీట్ మెమరీస్ అయితే ఇందులో ఉన్నాయి. నేనైతే ఊరికి వెళ్ళాను అన్నాను కదా, ఇక్కడికే వెళ్ళాను. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ ఇండ్లు, ఈ వాతావరణం. ఈ చెట్టు అయితే ఈ యాప చెట్టు చూసారా, మేము చిన్నప్పుడు చాలా చిన్నదిగా ఉన్నది, అంత పెద్ద అయిపోయింది అనమాట. అన్ని రోజులు అయితే నేను అక్కడికి వెళ్ళక, మామూలుగా వెళ్ళక ఆ ఇంట్లో అయితే నిజంగా మేమైతే ఆ ఇంట్లో వంట చేసుకుంటూ ఉండే మా పెద్దమ్మలు. ఈ ఇంట్లో అయితే అదే బెడ్రూమ్ మాదిరి అందరం పడుకు పడుకోనికి బాగుండే. ఇక్కడ మా పెద్దమ్మ బయట పొయ్యి పెట్టేది. అక్కడ పిల్లలప్పుడు మేము ఆ రూమ్లో స్నానాలు అందరూ అక్కడే చేస్తుండే. మా పెద్దమ్మ వాళ్ళందరూ స్నానాల రూమ్ లాగా పెట్టుకున్నారు. చాలా అంటే చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే ఏదైనా మేము ఆడుకోనికి వెళ్ళాలంటే నిజంగా ఇక్కడైతే ఎంత ప్రశాంతంగా ఉండేదో. చుట్టూ చూస్తే అంత వాతావరణం అప్పుడు పచ్చగా ఉండే, ఇప్పుడైతే చాలా ఇండ్లు పడిపోయాయి. ఆ ఇంట్లో అయితే ఇంకా అస్సలు లేదనమాట అప్పట్లో అయితే. ఇప్పుడు ఆ ఇండ్లు కూడా పడిపోయింది. ఊరంతా చాలా మారిపోయింది, అప్పుడు మాత్రం అస్సలు లేదు. ఎక్కడ చూసినా ఎంత నీట్గా అన్ని చెట్లు పచ్చగా చాలా బాగుండే. నిజంగా నాకైతే ఆ ఊరిని విడిచి రావాలంటే రాబుద్ది కాదు. అక్కడ కూర్చుంది మా సిస్టర్ అనమాట, ఇంకా అక్కడే ఉంది తను.
ఇక్కడైతే వచ్చేసి బ్యాగులో పిండి అయితే పెట్టారండి, బల్లో పిండి. అప్పుడు ప్యాకెట్స్ ఇస్తున్నారు కదా, ఇప్పుడైతే పిండి ఇచ్చారనమాట, బల్లో పిండి. చూసారా, ఇంతకుముందు అమృతం బాల అదే బాలామృతం అని చెప్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడైతే ఇట్లా కవర్లో సెరి సగం పంచారంట. అంటే మా మాకి కొద్దిగా, వేరే వాళ్ళకి కొద్దిగా ఇచ్చారు. పిండి అయితే చాలా బాగుంటుంది, కానీ ఎక్కువ తినాలి అసలు తినబుద్ధి కాదు. దీంట్లో చాలా రెసిపీస్ కూడా చూపిస్తూ ఉంటారు. ఒక్కసారైనా ట్రై చేద్దాం అనుకుంటాను, ఇలానే వెళ్తుంది. ఏదో ఒకటి ట్రై చేయాలని ఎప్పుడు అనుకుంటూనే ఉంటాను, ఏం అర్థం కాదు. అప్పుడు అప్పుడు వస్తుంది కానీ మళ్ళీ అయితే ఇంక అస్సలు ఆలోచన అయితే రాదు. ఇక్కడైతే చూసారా, ఓ ఓ ఓ ఇక్కడైతే పాలు గుడ్లు, పాలు వచ్చేసి బాబుకి ఇచ్చారు. బాబుకి గుడ్లు అయితే వచ్చేసి ఇరవై ఎనిమిదో ఎన్నో ఇచ్చారు. ఆ పాలు వచ్చేసి ఐదు ప్యాకెట్లు, ఐదు ప్యాకెట్లు ఇచ్చారు పాలు.
ఒక్కొక్కసారి అయితే ఇవి వచ్చేసి అస్సలు బాగుండవండి గుడ్లు అయితే. ఒకసారి బాగుంటాయి, ఒక్కొక్కసారి అస్సలు బాగుండవు. నేను నిన్న నెలలో అయితే మొత్తం అన్నీ పడేసాను అనమాట. ఒక్క గుడ్డు కూడా వాడుకోలేదు, ప్రతి ఒక్క గుడ్డును పడేసాను. నాకు ఎంత బాధ వచ్చిందంటే ఎందుకు అసలు ఇవి తీసుకోవడం వేస్ట్ అనిపించింది నాకైతే. ఎందుకు ఇంత వేస్ట్ మనకి ఇవ్వాలి అనిపించింది కూడా నాకు, అంత బాధ వచ్చేసింది. అవన్నీ ఇంకా ప అట్టే సంచి సంచి వచ్చేసి పడేసాను. పడేసి ఇంకా నన్ను ఏం అనుకోలేదన్నమాట, ఇచ్చా ఇది బాగాలేవు దీనిలో ఎందుకు ఊరికని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఇదైతే పిండి ఇది ఈ జప అయితే చాలానే బాగుందండి. కానీ దీంతో ఏదైనా రెసిపీ తెలిస్తే మీరైతే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి, ట్రై చేస్తాను ఏదన్నా చేయనీకి. ఇక్కడైతే ఇంకా చరణ్ చూసారా, ఉయ్యాల్లోంచి కిందికి దిగి అలాగే నిద్రపోతుండు. అప్పుడప్పుడు లేస్తూ ఉండు, నేను మాట్లాడుతుంటే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటే. తను లేస్తే పెద్ద ఇది అండి.
ఈరోజు అయితే వంట వచ్చేసి వేడివేడిగా అన్నం అయితే చేశానండి. అన్నం చేసిన తర్వాత వచ్చేసి రసం అయితే చేశాను. తొందర తొందరగా అసలు ఊరికి పోయించిన నుంచి అసలు హెల్తే బాగాలేదు, ఆరోగ్యమే బాగాలేదు, సచ్చు జ్వరం వచ్చినట్టు నాకు అస్సలు ఏం బాగాలేదు, చెప్పుకొని కూడా రాలే, అట్లా అయిపోయింది. ఇంక ఎంతసేపు ఉన్నా పడుకుందామా పడుకుందామా అనిపిస్తుంది. కానీ మళ్ళీ మా ఆయన వంటకు వస్ అన్నానికి వస్తాడని చెప్పేసి తొందరగా రసం అయితే చేసి సామాన్లన్నీ అలా కడిగి పెట్టేశాను. ఇంకా అన్నీ కడిగి పెట్టేసిన తర్వాత ఒక అర్ధగంట పండుకొని సాయంత్రం అయితే పాల ప్యాకెట్ తెచ్చాను చరణ్ కోసం. పాల ప్యాకెట్ తెచ్చి పాలు కాంచి ఇచ్చేసి ఇంకా తొందరగా చరణ్కి అయితే తాపాను. ఈరోజు వీడియో అయితే ఇదే అండి. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. ఇంతవరకు మమ్మల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thank you so much friends. ఇంతసేపు మీరు వీడియో ఓపికగా చూసినందుకు ధన్యవాదాలు. Thank you so much. Bye.